మొన్న పోయి గడ్కరీ గారిని అడిగితే వారు వెంటనే నేషనల్ చైర్మన్ పోయి టూ మంత్స్ మే కంప్లీట్ కన్నా ఫిర్ టెండర్ బులానా ఉస్కు సిక్స్ లేన్ అని చెప్పి ఆర్డర్లు ఇవ్వండి. ఇది ఇంపార్టెంట్ రోడ్. మొయినాబాద్ ఒకటి రాష్ట్రంలో నేషనల్ సంబంధించిన వర్క్స్ ఉన్నాయి. హ్యామ్లో అది డెఫినెట్గా త్రీ మంత్స్లోనే ఒక షేప్ తీసుకొస్తామని చెప్పి మీ ద్వారా తెలంగాణ ప్రజలతో పాటు ఇక్కడ ఉన్న గౌరవ ప్రతిపక్ష శాసనసభ్యులు, మహాశాసనసభ్యులు చాలామంది అడిగిండు. మీరు ఇప్పుడే చెప్పిన రోప్ వే మీరు ఎక్స్పెక్ట్ చేసిందా చెప్పండి. నేను అన్న ఏ స్టేట్కి వెళ్ళి ఐదు ఐదు రోప్ వేస్ నేను దాన్ని ఎమ్మడి పడ్డాను.
క్లారిఫికేషన్స్.
వికారాబాద్లో తప్పకుండా చేసుకున్నాను. కానీ ఈ భువనగిరిది ఎన్ని రోజులకైనా ఉండేందుకు యాదగిరి గుట్ట కూడా పెట్టించింది. ఎందుకంటే సింహాద్రి సింహాద్రి సత్యనారాయణ టెంపుల్ కూడా పెట్టింది కాబట్టి యాదగిరి గుట్ట కనిపించలేదు, అది కూడా రోప్వే చేసినాం. ఇవన్నీ కూడా త్రీ మంత్ టూ మంత్స్లోనే డిపిఆర్ సబ్మిట్ చేస్తే ఇమీడియట్గా టెండర్ పిలిచి పర్వతమాల కార్యక్రమంలో ఆ ఐదు రోప్వేలు కూడా మన రాష్ట్రానికి రావడం జరిగింది. దాన్ని కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి ఎవరైనా కట్ మోషన్ ఇస్తే మీరందరూ కూడా విత్డ్రా చేసుకుంటూ మన బడ్జెట్ సంబంధించి దాదాపు చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను రెడీగా ఉన్నా, వాళ్ళు రెడీ లేరు. అందుకని
మంత్రి గారు,
ఇంక చూస్తున్నా ఇంకేమైనా దొరికితే అని.
మినిస్టర్ గారు, ఇక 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 ఏ
అరే మర్చిపోతున్నా అధ్యక్ష, మీరు సిఆర్ఎఫ్ గురించి మా ప్రశాంత్ రెడ్డి గారు చెప్తే నాకు ఫస్ట్ విజిట్లోనే వారు నాకు ఇచ్చింది ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ టెండర్ పిలిచినాం, వర్క్స్ అన్నీ అయిపోయింది దాదాపు. వీరు ఏమంటే పదేళ్ళల్లో తెచ్చింది నేను ఒకటే సంవత్సరం తీసుకొచ్చిన. నేను దానికి ఇది రికార్డులు ఉన్నాయి, ఏ రోడ్డు రోడ్డు కూడా చదువుతాయి కదా. ఇప్పుడు పదహారు రోడ్లు చదవమంటావు, ఇప్పుడు ఇప్పుడు అన్ని కిలోమీటర్ల రోడ్డు చదువుతాయి కదా.
మినిస్టర్ గారు, మంత్రి గారు, మంత్రి గారు,
అన్నీ చదవ. ఇప్పుడు ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లకు సంబంధించి రోడ్డు వైజ్ కూడా మా ఆఫీసర్స్ నాకు లిస్ట్ ఇచ్చారు. అవన్నీ చదవాలంటే నేను అన్నట్టు మూడు గంటలు పడుతుంది. అందుకని మీ బుక్లెట్ కూడా రాత్రి two o'clock one o'clock print చేయించే పెట్టినాం. మీరు అందరు దయచేసి అన్నీ తీసుకొని పోండి. ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా దాంట్లో మేము తప్పు ఒక్క ఒక్క అక్షరం కానీ ఒక విషయంలో కానీ దాచిపెట్టినట్టయితే మనందరం కూర్చొని మాట్లాడుకుందామని చెప్పి మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ మా శాఖకు సంబంధించి గౌరవ శాసనసభ్యులు ఇచ్చిన కొత్త కట్ మోషన్ ఉపసంహరించుకొని ప్రతిపాదించిన పద్దున డిమాండ్ని ఆమోద ఏకగ్రీవంగా ఆమోదించి సహకరించాలని కోరుతున్నా అధ్యక్ష. మీకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా అందరికీ కూడా ఆర్అండ్బి శాఖలో మీరు ఒక మంచి స్టేట్గా తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. మా మంత్రివర్గం, మా ముఖ్యమంత్రి, ముఖ్యంగా కేటీఆర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాం, మనం విమర్శలు తగ్గించుకుందాం, రాజ మూడు సంవత్సరాలు కలిసి పనిచేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం మాట్లాడండి, మాట్లాడండి, మీరే మాట్లాడండి. కానీ.